ఆనంద అనన్యని తన జుట్టు పట్టుకొని కొడుతూ నా ఇంటి మహాలక్ష్మిని గడప దాటనివ్వనే అని అంటూ ఉంటుంది. మరోవైపు కోర్టులో జడ్జి గారు శరణ్య దర్శన్ని బోన్లో నిలబెట్టి మాట్లాడుతూ ఉంటారు. అమ్మ శరణ్య, మీరు ఎందుకు విడాకులు తీసుకోవాలనుకుంటున్నారు అని జడ్జి గారు అడుగుతూ ఉంటే, నేను మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నాను జడ్జి గారు, నన్ను చాలా కష్టపెడుతున్నారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. మామూలుగా పెళ్ళి అంటే వివాహ సంబంధంలో ఎవరికైనా ఉండేదే కదమ్మా అని అంటూ ఉంటే, నేను ఇంకా తట్టుకోలేను జడ్జి గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న జడ్జి, మీకు కొంత సమయం ఇస్తానమ్మా, ఈ 2 నిమిషాల సమయం ఇస్తాను, ఈలోపు మీరు ఏదైనా మాట్లాడుకొని తేల్చుకోండి. ఒకవేళ మీరు డివర్సే తీసుకోవాలి అనుకుంటే మాత్రం మీరు పేపర్స్ మీద సంతకం పెట్టిన తర్వాత మళ్ళీ వాటిని రద్దు చేయడం కుదరదు, ఈలోపే మీరు ఏం మాట్లాడుకున్నా మాట్లాడుకోండి అమ్మా అని చెప్పి జడ్జి గారు వెళ్ళిపోతారు. కొద్దిసేపటి తర్వాత శరణ్య దర్శన్ ఇద్దరు కూడా మళ్ళీ బోన్లో నిలబెడతారు. ఇక జడ్జి గారు విడాకులు తీసుకోవడం ఇంకా నీకు ఇష్టమేనా అమ్మా అని శరణ్యని అడుగుతూ ఉంటే, నాకు ఇష్టమే జడ్జి గారు అని అంటూ ఉంటుంది. అప్పుడు దర్శన్ తన నిర్ణయానికి నేను అడ్డు చెప్పను జడ్జి గారు, తన కోరుకుంటుంది కాబట్టి విడాకులకు నేను కూడా ఒప్పుకుంటున్నాను అని అంటూ ఉంటాడు. తర్వాత దర్శన్ శరణ్యని నోటీసుల మీద సంతకం పెట్టమని జడ్జి గారు అడగడంతో దర్శన్ శరణ్య ఇద్దరు కూడా నోటీసుల మీద సంతకాలు పెడుతూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ సంతకం చేస్తూ ఉంటే ఆనందభైరవి లహరి అప్పుడే కోర్టుకు వస్తారు. ఆ విడాకుల నోటీసులను తీసుకొని రాజేశ్వరరావు ఆనంద దగ్గరికి వచ్చి, ఆనంద ఇదిగో ఆనంద విడాకుల నోటీస్, ఇవి తీసుకువెళ్ళి ఆ బ్లాక్మెయిలర్కి ఇచ్చి లహరికి సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ కూడా తీసుకొనిరా అని అంటూ ఉంటాడు. దాంతో ఆనంద ఆ ప్రూఫ్స్ని తీసుకొని ప్రకాష్ దగ్గరికి వెళ్తుంది. ప్రకాష్ అప్పటికే అనన్యకి ఫోన్ చేస్తూ ఉంటాడు. అనన్య ఫోన్ కోర్టుకు వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో చెప్తానని ఫోన్ చేస్తానంది, ఇప్పటి వరకు ఫోన్ చేయలేదేంటి అని చేస్తూ ఉంటే తను లిఫ్ట్ చేయకపోవడంతో ఇంకా తను కోర్టులోనే ఉందేమో అని అందుకే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేమో అని అనుకుంటూ ఉంటాడు ప్రకాష్. కొద్దిసేపటికి ఆనంద లహరి ఇద్దరు కూడా కారు దిగి ప్రకాష్ దగ్గరికి వస్తూ ఉంటే ప్రకాష్ వాళ్ళని చూస్తూ వీళ్ళ ముఖాలు మాడిపోయాయి, చేతిలో ఏవో పేపర్స్ కూడా ఉన్నాయి, అంటే దర్శన్కి శరణ్యకి విడాకులు అయిపోయాయన్నమాట అని మొహానికి మాస్క్ పెట్టుకొని అక్కడ నించొని ఉంటాడు. ఆనంద లహరి ఇద్దరు కూడా ప్రకాష్ దగ్గరికి వచ్చిన తర్వాత, ఏంటి విడాకుల పేపర్స్ తీసుకొచ్చారా మీరు, ఆ విడాకుల పేపర్స్ నా చేతిలో పెడతారా, ఎప్పుడెప్పుడు చూద్దామా అని నేను వెయిట్ చేస్తూ ఉన్నాను అని ప్రకాష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆనంద, నిన్ను ఆనందింపజేయడం కోసమే కదా నేను కూడా ఎదురు చూస్తున్నాను అని అంటూ ఉంటుంది. ప్రకాష్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అదే ఈ విడాకుల నోటీసులు నీ చేతిలో పెడితే నువ్వు పులకరిస్తావు కదా, నా కూతురికి సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ కూడా ఇస్తావు కదా, దానికోసమే నేను కూడా ఎదురు చూస్తున్నాను అని ఆనంద అంటూ ఉంటుంది. దాంతో ప్రకాష్ లహరికి సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ కూడా ఆనంద చేతిలో పెడుతూ ఉంటాడు. నీ దగ్గర ఎక్స్ట్రా ప్రూఫ్స్ ఏం లేవు కదా అని ఆనంద అడుగుతూ ఉంటుంది. దాంతో ప్రకాష్, ఏమీ లేవు, అయినా నాకు కావాల్సింది శరణ్య దర్శన్లో డివోర్స్ పేపర్స్, వాళ్ళు వాటిని తీసుకువచ్చిన తర్వాత ఇంకా మీ కూతురికి సంబంధించిన ఎవిడెన్స్ నా దగ్గర ఎందుకు అని తన దగ్గర ఉన్న పెన్ డ్రైవ్ని ఆనంద చేతిలో పెడతాడు. ఆనంద తన చేతికి లహరికి సంబంధించిన ప్రూఫ్స్ రాగానే చాలా సంతోషపడుతూ తన దగ్గర ఉన్న విడాకుల నోటీసులను ప్రకాష్ చేతిలో పెడుతుంది. ప్రకాష్ ఎంతో సంతోషంగా వెరీ గుడ్, మార్వలెస్ అంటూ ఆ డైవర్స్ పేపర్స్ని చూస్తూ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఇక అందులో శరణ్యకి బదులుగా అనన్య అని రాసి ఉంటుంది. ఇక ఆ సంతకాన్ని చూడగానే ప్రకాష్ షాక్ అవుతూ, ఇదేంటి మీ కోడలి పేరు శరణ్య కదా, అనన్య అని రాసి ఉందేంటి ఇందులో అని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో ఆనంద ఒక్కసారిగా ప్రకాష్ చెంప పగలగొడుతూ జరిగింది మొత్తం చెప్తూ ఉంటుంది. అనన్యను చితగ్గొట్టిన తర్వాత ఆనంద అనన్యని ఒక రూమ్లో బంధించి ఎట్టి పరిస్థితుల్లోనూ శరణ్యకి దర్శన్కి విడాకులు కానివ్వను అని ఆనంద విడాకుల నోటీసుల మీద దర్శన్ సంతకం చేయబోతూ ఉండగా దర్శన్కి ఫోన్ చేసి, నాన్న దర్శన్, మనమంతా శరణ్యని అపార్థం చేసుకున్నాం నాన్న. నిజానికి శరణ్య చాలా మంచమ్మాయి, లహరి జీవితాన్ని కాపాడడం కోసమే తను విడాకులు తీసుకుంటుంది అని ఆనంద దర్శన్కి మొత్తం అర్థమయ్యేలా చెప్పడంతో ఇప్పుడు నేనేం చేయాలమ్మా అని దర్శన్ అంటాడు. నువ్వు శరణ్యకి ఫోన్ ఇవ్వు, నేను జరిగిందంతా చెప్తాను అని అంటూ ఉంటుంది. ఇదిగో శరణ్య, అమ్మ నీతో మాట్లాడుతుందంట అని దర్శన్ శరణ్యకి ఫోన్ ఇస్తాడు. బ్లూటూత్ని శరణ్య చేతికి ఇస్తాడు. ఆ శరణ్య తీసుకొని చెప్పండి అత్తయ్య అని అంటూ ఉంటే, అమ్మ శరణ్య, లహరి జీవితం గురించి నువ్వేమి కంగారు పడకమ్మా, మొత్తం నేను చూసుకుంటాను. నాకు ఆ విడాకుల పేపర్స్ అవసరం కాబట్టి నువ్వు దాని మీద శరణ్య అని కాకుండా అనన్య అని సంతకం చేయి, మిగతాదంతా నేను చూసుకుంటాను అని ఆనంద శరణ్య చెప్పడంతో ఇక శరణ్య అలాగే అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది. ఆ విడాకుల నోటీస్ మీద శరణ్య అని కాకుండా అనన్య అని సంతకం పెడుతుంది. ఇక అలా కోర్టులో తీసుకున్న డివోర్స్ పేపర్స్ని తీసుకొని ఆనంద ప్రకాష్ దగ్గరికి వచ్చి తన దగ్గర ఉన్న ప్రూఫ్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకొని ప్రకాష్కి దిమ్మ తిరిగి షాక్ ఇస్తుంది. ఇక దాంతో ప్రకాష్, నేను ఇంత కష్టపడి భారీగా స్కెచ్ వేస్తే నన్నే మోసం చేస్తావా, మిమ్మల్ని ఆ దేవుడు కూడా కాపాడలేడు అని అంటూ ఉంటే, ఏంటిరా కాపాడేది, నేను చేసింది మోసమైతే నువ్వు చేసింది ఏంట్రా అని ఆనంద అడుగుతూ ఉంటుంది. ప్రకాష్ని కొడుతూ ఉంటుంది. నా కూతుర్ని ట్రాప్ చేసి నా కొడుక్కి కోడలికి విడాకులు అయ్యేలా చేద్దామనుకున్నావు, ఇది మోసం కాదా, నీ మోసాన్ని నీకే తిప్పికొట్టాను అని ఆనంద భైరవి ప్రకాష్ని చితగ్గొడుతూ ఉంటుంది. ప్రకాష్ మొహానికి ఉన్న మాస్క్ కూడా ఆనంద తీసేస్తుంది. లహరికి నిజం తెలియదేమో అనుకొని ప్రకాష్ తన చేతిని అడ్డుగా పెట్టుకుంటూ ఉంటాడు. అప్పుడు రేయ్ ప్రకాష్, నువ్వేం చేసినా ఈరోజు నీకు మా అమ్మ చేతిలో నీకు ఉందిరా అని, నువ్వు తప్పించుకోలేవురా అని లహరి అంటూ ఉంటే ప్రకాష్ అప్పుడే తన పాకెట్లో నుండి గన్ తీస్తాడు. ఆనంద కొంచెం కూడా భయపడకుండా ప్రకాష్ని చూసి నవ్వుతూ ఉంటుంది. ప్రకాష్ గన్తో షూట్ చేస్తూ ఉంటాడు. ఇక అది పేలకపోవడంతో ఆనంద నవ్వుతూ ప్రకాష్ చేతిలో ఉన్న గన్ను లాక్కొని ప్రకాష్ చుట్టూ కూడా ఆ గన్ని కాలుస్తూ ఉంటుంది. రే, గన్ని ఎలా వాడాలో కూడా తెలియదు, నువ్వేం విలన్విరా? అయినా ఇందాక నేను నిన్ను ఎంత కొడుతున్నా నువ్వు గన్ బయటకి తీయలేదు కదా, అప్పుడే నువ్వు ఎంత సమర్థుడివో నాకు అర్థమైపోయిందని ఆనంద అంటూ ఉంటుంది. మిమ్మల్ని ఈరోజు నేను వదిలిపెట్టను అని ప్రకాష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆనంద అప్పుడే అక్కడికి వచ్చిన పోలీసులకి, ఇన్స్పెక్టర్ గారు, వీడు మా అమ్మాయిని ట్రాప్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, వీడి కాల్ డేటా మొత్తం కూడా మా అమ్మాయి దగ్గర ఉంది, ఇమీడియట్గా వీడిని అరెస్ట్ చేయండి అని చెప్తూ ఉంటుంది ఆనంద. ఇంకా పోలీసులు ప్రకాష్ని అరెస్ట్ చేస్తారు.